అందరికీ వందనాలు. జై ఆర్కేపీ. భారతదేశంలో ఉన్నటువంటి క్రైస్తవ సమాజమా, ప్రస్తుతం జరుగుతున్నటువంటి పరిస్థితులు ఒక్కసారి ఆలోచించండి.
గోదావరిఖని.
బెల్లంపల్లి ఆ ప్రాంతంలో ఒక సేవకుడు సువార్త ప్రకటిస్తుంటే కరపత్రాలు పంచుతున్నాడు. కరపత్రాలు పంచుతుంటే అతన్ని ఎంత చిత్రహింసలు పెట్టారో, ఎంత ఇబ్బంది పెట్టారో, మానవత్వాన్ని ఎంత దిగజార్చారో ఒకసారి చూడండి. వీడియో చూపిస్తున్నాను, వీడియోలు చూడండి, తర్వాత మనము మాట్లాడదాం.
ఇంకోసారి చెయ్యను ఇక్కడ అను. ఏం చేయవు? ఏది దేనికి సంబంధించినవి? మత మార్పిళ్లకు సంబంధించిన కరపత్రాలు ఎక్కడ పంచను. అర్థమైందా? తప్పైందని ముక్కు భూమి రాయి, ముక్కు భూమి రాయి, మంచిగా మంచిగా రాయి ముక్కు భూమికి. అవన్నీ చింపై, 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 అవన్నీ చింపై, నువ్వే చింపై. ఆ కవర్ తీ, కవర్ తీ, చింపై, మొత్తం చింపై.
ఒక్కొక్కటి పడుతుంది, ఒక్కొక్కటి పడుతుంది. ఒక్కొక్కటి ఇంకో ఒకటి. ఇంకా.
మొత్తం చింపై, ఆ బుక్కులు కూడా చింపై. చెంపలు వేసుకొని ఇక్కడ 2 నిమిషాలు ఉండదు ఇక నువ్వు జంప్ ఇక్కడ లేదా డస్ట్బిన్ లేదురా? అల్లే డస్ట్బిన్ లేడా? ఇంకోసారి గోదావరిఖని ఎక్కడ కావడాలని సంగతి చెప్తాను నేను.
నాకు తెలియదు, నేను పంపిస్తున్నాను మరి. ఫోన్ ఇవ్వాలంటే నేను పంపిస్తున్నాను. లంజకథలు లేకపోతే
అన్నాడు.
నాకు తెలియక తెలియక చేసినాను, నాకు తెలియక చేసినాను.
నన్ను ఎవరు పంపిలే.
పంపే నీకు నువ్వు ఎందుకు కష్టం? నీ అయ్య పేరు ఏం పేరు, నీ భార్య పేరు ఏం పేరు, నీ పేరు ఏం పేరు, చేసే పని ఏంది ఇది?
పంపితే రావచ్చు కదా.
చేసే పని ఏంది ఇది?
కాదు కాదు, నాకు ఇంతకుముందు తెలియక వచ్చినాను. ఇప్పుడు పేరు చెప్పమంటే మళ్ళీ నేనే వచ్చినాను.
అది కార్డులు అటవన్నీ
ఎందుకు చేసాను?
పెళ్లి
ఎవరు ఎవరు ఏమన్నా చెప్పినా? ఎవరు ఏమైనా నువ్వు ఇంతకుముందు నేనే నువ్వేమన్నా నాకు తెలియక వచ్చినాను. తెలియక నేను ఏమన్నాడు ఎవరో ఒకరు.
నువ్వు ఎక్కడ ఉంటావు అసలు?
బెల్లం బెల్లట, బెల్లం బెల్లట
బెల్లంపల్లి ఎక్కడ?
బెల్లంపల్లి పక్కకు లోపల మాలగుంట, మాలగుంట లోపల
బెల్లంపల్లి పక్కకుండా ఎక్కడ అడ్రస్ లేదా? లోపల అంటే ఊరు లేదా? నగర్ లేదా? నగర్ ఎక్కడ? నువ్వు నగర్ ఎక్కడ?
బెల్లంపల్లి
ఆ బెల్లంపల్లి ఉన్నది.
లోపల మాలగుండ
మీ ఇంటికి నంబర్ లేదా?
మాలగుండ ఉందండి.
మీ ఇంటికి నంబర్ లేదా? మరి నెంబర్ చెప్పు, నెంబర్ చెప్పు ఫస్ట్. నీ ఫోన్ నంబర్ ఏంటిది?
నెంబర్తో కాగానే ఇంకోసారి మాత్రం ఇక్కడ ఏరియాలో కనబడ్డానుకో
ఇంకోసారి నువ్వు కనబడ్డావు అనుకో, మంచిగా ఉన్నా చెప్తానా? ఏంటి అవసరం లేదు.
మళ్ళీ చేకని చెప్తాం. మళ్ళీ నీ ముచ్చట ఎవని మూట పుట్టినావు, ఎవని మూట ఎక్కుతాను వీడు ఎవరికైనా వస్తాడా నువ్వు?
ఏంటి చక్క దెంగి నువ్వు కనబడి దెంగే సక్క దెంగే చల్ దెంగే నువ్వు పో ఫస్ట్.
వెళ్ళు పోయి కాంచి పో, దెబ్బలింటో మళ్ళీ వేస్తాడు పో.
ఇగో ఇది పెట్టుకో.
ఇట్రా ఇట్రా నువ్వు ఇట్రా, ఇట్రా
పెట్టుకో.
పెట్టుకో, బట్టి పెట్టుకో.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్ అను అను
హలో,
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
అను గట్టిగా
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
చెంపలు వేసుకుని దెంగ కొంచెం గట్టిగా వేసుకో.
చెప్పలేదు.
పగ బటర్ పగడు
చల్
ఇంకొకసారి చేస్తావా?
గట్టిగా గట్టిగా వేసుకో గట్టిగా.
చేస్తావా? చేస్తావా ఇంకోసారి? నేను ఎవడు ఏమన్నా చెప్పు. నువ్వు ఒకటి ఫస్ట్ ఏమన్నా నాకు తెలియక వచ్చినా అన్నావు. నేను ఎవరు చేయమన్నారో నాకు చెప్పు. ఎవరు చేయమన్నారో చెప్పు. ఎవరు ఏమన్నారో చెప్పు, చెప్పలేదు.
అది మందిరానికి వెళ్తాను, అక్కడ
ఫస్ట్ నువ్వేమో ఫస్ట్ ఏం చెప్పినావు?
అయితే మాది బెల్లంపల్లి పక్కకు మాలగుంటదన్న పల్లెటూరు. అక్కడ చర్చికి వచ్చింది. నాకు మంచిది అనిపిస్తుంది. వాళ్ళు పంచమండే నేనే తీసుకున్నా, నేనే
ఆహా, నువ్వే ఈ ప్రింట్ తీసుకొని కాపీ చేసి చిన్న చిన్న బుక్ చేసి మరి ఎవరిచ్చారు?
అంత సీన్ నాకు అంత సీన్ చర్చిలో ఉండి నేను పట్టుకొస్తున్నాను.
మా ఎవరిచ్చారు?
చర్చి అంటే ఎక్కడ చర్చి?
చర్చిలో దేనికి చేస్తావు?
మళ్ళీ
మందికి ఇద్దామని కదా. ఇదంతా ప్లానింగ్ తోటి అసలు నువ్వు తెలియకుండా వచ్చినా అనకు.
నేను తప్పని క్షమించండి అన్నాను.
ప్లానింగ్ తోటి కార్డ్స్ ఇవన్నీ కొట్టించి
కార్తీ కొంచెం నేను కూలి పని చేస్తాను.
ఎందుకు తీసుకున్నాను? ఎవరు ఏమని చెప్పి
ఇది
చింపిన అన్ని చింపి పడేసినాం, చింపి పడేసి.
చింపేసిన
వాళ్ళు ఏమన్నా సరే చూద్దాం చూద్దాం చూద్దాం.
వాళ్ళకి మాట్లాడు, వాళ్ళ అదే అవి వాళ్ళ ఫ్యామిలీ కార్డు.
ఫ్యామిలీ కార్డు ఎక్కడ కదా, దాన్ని కూడా అవే బొమ్మ పెట్టింది. ఇదే నువ్వు ఇదే బొమ్మ పెట్టిండు, అదే పెట్టుకున్నాడు, అది చేసుకున్నాడు. నీ
ఇగో అవి ఆడ పెట్టి మూడు సార్లు ఇట్లా పట్టుకొని గుంజలు చేసి.
వెళ్ళిపోయి, నువ్వు వెళ్ళిపోయి. రైట్. ఇక ఉండకి ఎక్కువ సేపు దెబ్బలు తింటావు. మంచిది. పైకి లేపు, మొహం పైకి లేపు, మొహం పైకి లేపు. చలో.
రైట్, చాలు కదా.
అయితే ఇంత చిత్రహింసలు పెట్టడానికల్లా చట్టాన్ని చేతిలోకి తీసుకోవటానికి వీళ్ళకి ఎవరు ఇంత అధికారం ఇచ్చారు? వీళ్ళ మతం అదే నేర్పిందా? క్రైస్తవులను హింసించమని, క్రైస్తవులను అవమానించమని, మానవత్వాన్ని కించపరచమని వీళ్ళ మతం అది నేర్పిందా? మరి వీళ్ళు నిజంగా ఒక మతానికి చెందినవారా, లేకపోతే వీళ్ళేమైనా మరి వాళ్ళ బలాన్ని నిరూపించుకుంటున్నారా, గూండాగిరి చేస్తున్నారా? ఇంత బలవంతంగా ఈ పని చేస్తున్నారే, ఒకసారి ఆలోచించవలసిందిగా మరి క్రైస్తవ సమాజం ముందు ఆలోచించాలి. అలాగే ప్రభుత్వాలకి తలనొప్పి తెస్తున్నటువంటి వారు చూడండి, ఇక్కడ ఒక పోలీస్ కానిస్టేబుల్ డ్రెస్లో, యూనిఫామ్లో ఉన్నాడు. ఇతను ఎంత సహకరిస్తున్నాడు? ఇతడు రాజ్యాంగబద్ధంగా ఉద్యోగం పొందాడా, లేకపోతే ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఉద్యోగం ఇచ్చారా ఆయనకి? ఏమండి, జై శ్రీరామ్ అని చెప్పమని వాళ్ళు ఉద్యోగం ఇచ్చారా? ఒకసారి చూడండి, అసలు ఎటుపోతుంది భారతదేశం? భారతదేశంలో ఏం జరుగుతుంది? ప్రభుత్వాలు కఠిన చర్యలు ఇటువంటి వారి మీద తీసుకోవాలి. క్రైస్తవులు కొట్టించుకొని పోతున్నారని కాకండి, క్రైస్తవులు తిరగబడితే లాండ్ ఆర్డర్ ప్రాబ్లం అయిపోద్ది. ఇది ప్రతి ఒక్కరు గమనించి ఎంత తగ్గించుకున్నా వాళ్ళని ఏదైనా చేయొచ్చు అనుకోవటము అది చాలా పొరపాటు. రాజ్యాంగబద్ధమైనది కాదు, రాజ్యాంగానికి విరుద్ధంగా పనిచేస్తున్నారు. అసలు ఒక వ్యక్తిని ఇలా చేయమని చెప్పింది ఎవరండి? మళ్ళీ మత మార్పిడి అంటారేంటి? రాజ్యాంగంలో రాయబడినటువంటి ఆర్టికల్ 25, 26 ప్రకారం ఎవరికి నచ్చిన మతాన్ని వాళ్ళు స్వీకరించవచ్చు, ఎవరు స్వీకరించిన మతాన్ని వాళ్ళు స్వేచ్ఛగా ప్రకటించుకోవచ్చు.
వాళ్ళు వాకు స్వాతంత్ర్యం ఉంది, వాళ్ళు స్వేచ్ఛగా మాట్లాడవచ్చు, దీన్ని ఎవరు ఉల్లంఘించకూడదు, కాలరాయకూడదు అని రాజ్యాంగంలో రాయబడినటువంటి రాజ్యాంగపు హక్కులను ఎవరు నిర్వీర్యం చేసినా ఒప్పుకుండేది లేదు. ప్రాముఖ్యంగా ఆర్కేపీ తరపున ప్రతి స్థలంలో ప్రతి చోట మేము ఆర్కేపీ పోరాటం చేస్తుంది ఈ విషయంలో. క్రైస్తవులారా ఏకం కండి, క్రైస్తవ సమాజం అంతా ఒకటైపోవాలి. మనం ఓట్లేసి గెలిపించాం కదా, ఓట్లేసి గెలిపించినందుకు మనకు వచ్చిన శిక్ష ఇది. ఈ విషయం మర్చిపోవద్దు. మీరు అనుకుంటారు ప్రతి విషయంలో ఏంటి రాజకీయం తెస్తాడు ఈ పాస్టర్ గారని. లేదు లేదు, మన రాజకీయము చాలా అవసరం. చెడిపోయిన రాజకీయాన్ని బాగు చేయాలి. క్రైస్తవ ఓటక్కుతో గెలిచిన వాళ్ళు ఈరోజు క్రైస్తవులు పట్టించుకోకుండా పోలీసులే రాజ్యాంగబద్ధంగా ఉద్యోగం పొందిన వాళ్ళే ఈరోజు క్రైస్తవుల మీద దాడి చేస్తున్నారు. చూడండి అతన్ని ఎంతగా ఏమండి ఆ కరపత్రాలు చింపించారు. కరపత్రాలు చింపటమే కాదు, అవి తీసుకెళ్ళి డస్ట్బిన్ లేపించారు, అతన్ని మోకాళ్ళు వేయించారు. ఆ మోకాళ్ళు వేయటం ఇంకా తన ముక్కు నేలకు రాయమన్నారు. అంత మాత్రమే కాదు, మళ్ళీ వెళ్ళిపోతుంటే గుంజిళ్ళు తీయమన్నారు. ఏంటి చిత్రహింసలు? దీన్ని మతోన్మాదం అంటారా లేకపోతే ఏమంటారు? ఇది భారతదేశమా, సెక్యులర్ దేశమా, లేకపోతే ఇదేమైనా ఉగ్రవాద దేశమా? డౌట్ వస్తుంది రోజు రోజుకి. ఎవరి పనులు చేపిస్తుంది? దయచేసి ప్రభుత్వాలు ఇది పట్టించుకోవాలి. పోలీస్ డిపార్ట్మెంట్ని మేము గౌరవిస్తున్నాము. పోలీస్ డిపార్ట్మెంట్ ఇది పట్టించుకొని ప్రతి సంఘటన సీరియస్గా తీసుకొని న్యాయబద్ధంగా ఎవరైనా పర్వాలేదు, ఒకవేళ క్రైస్తవులే ఏదైనా తప్పు చేస్తే వాళ్ళని కూడా శిక్షించండి. దానికి రీజన్ ఉండాలి. ఇన్ని రీజన్లు మేము చూపిస్తుంటే వాళ్ళనేం పట్టించుకోవట్లేదు. క్రైస్తవులేమో ఎవడో దారిని పోయే దానయ్య కంప్లైంట్ ఇస్తే సేవకులను తీసుకుపోయి జైల్లో పెడుతున్నారు. ఒకసారి ఆలోచించండి. ఆర్కేపీ ప్రతిదీ ప్రశ్నిస్తుంది.
స్థానిక క్రైస్తవులందరూ ఏకమై ఆ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం కూడా జరిగింది.
జై ఆర్కేపీ, జై జై ఆర్కేపీ.
నామములో మరి ఒకసారి క్రైస్తవ సమాజ పక్షంగా శుభాలు వందనాలు తెలియజేస్తున్నాను. గడిచిన 30వ తారీఖున మధ్యాహ్నం సుమారు 2:30 గంటలకు దుర్గం ప్రసాద్ అనేటువంటి వ్యక్తి తన కుమార్తె ఫంక్షన్ విషయంలో కార్డులు ఇవ్వడానికి గోదావరిఖని పట్టణానికి వచ్చారు. ఆ తదుపరి ఆయన దగ్గర ఉన్నటువంటి కొన్ని కరపత్రాలు తన దగ్గర ఉంచుకొని అలాగున ప్రయాణం చేస్తున్న క్రమంలో బస్టాండ్కి వచ్చాడు. ఆ బస్టాండ్లో కొంతమంది మతోన్మాదులు అతన్ని పట్టుకొని అతని దగ్గర ఉన్నటువంటి కొన్ని కరపత్రాలు తీసుకొని అతని ద్వారానే చింపించి అతనిని మోకాళ్ల మీద ఉంచి ముక్కు భూమికి రాయించి జై శ్రీరామ్ అనే నిదానాన్ని వాళ్ళు బలవంతంగా వారి నోట చెప్పించడం జరిగింది. అలాగే గుంజీలు కూడా తీయించడం జరిగింది. వారు ఎవరంటే వ్యక్తులు సృజన్, అలాగే వారికి సహకరించినటువంటి వ్యక్తులలో మరొకరు అమరేందర్, గోదావరిఖని డిపో సెక్యూరిటీ గార్డ్, అలాగే ఇంకొకరు రాజు అనే వ్యక్తి కార్పెంటర్. వీరు కలిసి అతన్ని భయభ్రాంతులకు గురి చేసి ఇక్కడ పంచొద్దు, ఇక్కడికి రావద్దు అనేటువంటి వార్నింగ్ ఇచ్చి అతన్ని పంపివేయడం జరిగింది. ఈ విషయం దృష్ట్యా మేమందరం కూడా క్రైస్తవ సమాజంగా రామగుండము క్రిస్టియన్ మైనారిటీ, అలాగే IPF inter denominational pastor fellowship అందరం కలిసి కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే రాజ్యాంగము భారతదేశానికి ఇచ్చినటువంటి లేక భారతదేశంలో ఉన్న క్రైస్తవులకు ఇచ్చినటువంటి హక్కు ఆర్టికల్ 25 ప్రకారం ఎవరైనా ఏ మతాన్నైనా స్వీకరించవచ్చు, ప్రకటించుకోవచ్చు అని కూడా హక్కు ఇచ్చింది. వాళ్ళు అంటున్నారు బలవంతమైన మత మార్పిడి అంటున్నారు. వాస్తవానికి మేము రాజ్యాంగానికి లోబడి మా మతాన్ని మేము స్వేచ్ఛగా ప్రకటించుకుంటున్నాం. ఇంతవరకు రామగుండములో, గోదావరిఖని పట్టణంలో మత సామరస్యత నెలకొనింది. మీరే కావలసుకుని మతోన్మాదాన్ని మీరు ప్రచురపరుస్తూ మాది మత ప్రచారం అని ఆ రాజ్యాంగాన్ని కూడా మీరు వ్యతిరేకంగా చేస్తున్నారు. ఇది తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. మేము రాజ్యాంగ విరోధులం కాదు, మీరు రాజ్యాంగ విరోధులని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి మేము రాజ్యాంగానికి లోబడుతున్నాం, మీరు రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తున్నారని ఈ విషయాన్ని కూడా మేము ఐపీఎఫ్ మరి పాస్టర్స్ అందరి పక్షంగా, అలాగే రామగుండం క్రిస్టియన్ మైనారిటీ ప్రెసిడెంట్గా నేను దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను. అలాగే ఇంకొక విషయం, బలవంతమైన మత మార్పిడి అంటున్నారు. బలవంతమైన మత మార్పిడులు ఉంటే మేమే దానికి వ్యతిరేకం. మీరు దాన్ని చేసి చూపిస్తున్నారు బలవంతమైన మత మార్పిడి. క్లియర్గా తెలుస్తుంది. బస్టాండ్లో ఉన్నటువంటి సీసీ ఫుటేజ్లు కావచ్చు, మీరు పంపినటువంటి వీడియో కావచ్చు, మీరు సోషల్ మీడియాలో పంపిస్తున్నటువంటి వీడియోలోనే మీ యొక్క బలవంతపు మత మార్పిడి అని మీరే రుజువుపరుచుకుంటున్నారు. కాబట్టి దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. గోదావరిఖని రామగుండం పరిసర ప్రాంతాల్లో ఇప్పటి వరకు మేము అన్నదమ్ములుగా కలిసి ఉన్నాం. మేము కలిసి మేము మా ఆరాధనలు మేము జరిగించుకుంటున్నాం. మత స్వేచ్ఛను మేము రాజ్యాంగ ప్రకారంగా మేము కొనసాగించుకుంటున్నాం. అనవసరమైనటువంటి మతపరమైనటువంటి మత ఉన్మాదానికి ప్రయత్నిస్తే తీవ్రంగా మేము ఖండిస్తాం. దీన్ని ఎక్కడి వరకు తీసుకెళ్లాలో అక్కడి వరకు తీసుకెళ్తామని మేము ఈ సోషల్ మీడియా ద్వారా మీకు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మేము పోలీస్ వారిని ఆశ్రయించడం జరిగింది. వారు కూడా స్పందించి వారు కూడా తగిన న్యాయం చేస్తారని తెలియజేశారు. అంత మాత్రమే కాదు, మన రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు కూడా మేము విషయాన్ని తెలియజేశాం. వారు కూడా స్పందించి మరి విషయాన్ని కూడా విచారించి దీన్ని కూడా న్యాయం చేస్తారని మేము ఆశిస్తున్నాం. వారికి కూడా దీని ద్వారా మేము తెలియజేస్తున్నాం. ఇంకొకటి, పోలీసు వారికి అలాగే అధికారులకు, గవర్నమెంట్కు కూడా ఇలాగున క్రైస్తవుల పక్షంగా మతోన్మాదులు చేస్తున్నటువంటి ఈ ప్రయత్నాలన్నింటినీ కూడా మీరు దయతో మీరు దానిని సీరియస్గా తీసుకొని ఇది ఇంకొకసారి రిపీట్ కాకుండా ఈ మత సామరస్యతను అలాగనే కొనసాగించుకోవడానికి మీరు మాకు తగిన హక్కును అలాగే మరి మీరు మాకు సెక్యూరిటీని కల్పించాల్సిందిగా కోరుతూ మరి మా క్రైస్తవ ఐక్యతను మేము ఈ విధంగా చాటుకోవడానికి మేము క్రైస్తవ మరి మైనారిటీగా మీకు తెలియజేస్తూ ఉన్నాం.
క్రైస్తవుల ఐక్యత క్రైస్తవుల ఐక్యత ఖబర్దార్ మతోన్మాదులారా!
వర్ధిల్లాలి! వర్ధిల్లాలి! ఖబర్దార్, ఖబర్దార్!
ఖబర్దార్ మతోన్మాదులారా!
ఖబర్దార్, ఖబర్దార్!